చైన్ అడ్జస్ట్మెంట్ ఎక్కడ చేసుకోవాలో, ఎట్లా చేసుకోవాలో అనేది చెప్దాం. మెయిన్ ఇది వచ్చేటప్పటికి ఫ్రంట్ మెయిన్ చైన్ అంటాం. ఈ మెయిన్ చైన్ వచ్చే అడ్జస్ట్మెంట్ వచ్చేటప్పటికి ఇక్కడ ఇది రెగ్యులర్గా మనం చేసుకుంటూ ఉండాలి. ఎవ్రీడే మనం ఫీల్డ్కి పోయే ముందు ఒకసారి చెక్ చేసుకుంటే చైన్ లూజ్ ఉందా, కండిషన్ ఎట్లా ఉందా అనేది ఇక్కడ చెక్ చేసుకొని దాని ప్రకారం ఇక్కడ టైట్ అనేది చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ డోర్ చైన్కి వచ్చేటప్పటికి అడ్జస్ట్మెంట్ ఇక్కడ ఇది టెన్షన్ చెక్ చేసుకొని ఇక్కడ చైన్ అనేది టైట్ చేసుకోవాలి. అట్లనే జాయింట్ చైన్, ఈ చైన్ టెన్షన్ అనేది ఇక్కడ చూసుకుంటారు, అడ్జస్ట్మెంట్ ఇది. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఆటో లూబ్రికేషన్ సిస్టమ్ అనేది దీనికి ఇన్బుల్ట్ చేసి ఉంది. ఆటో లూబ్రికేషన్ వచ్చేటప్పటికి ఫస్ట్ మనకి ట్యాంక్ అనేది స్టోరేజ్ బాక్స్లో ఇచ్చున్నాడు. ఒక వన్ లీటర్ ట్యాంక్ ఉంటుంది. ఈ ట్యాంక్ నుండి మనకి మనకి ప్రెస్సింగ్ పంప్ అనేది ఇచ్చాడు. దీని నుండి మనకి పైపుల ద్వారాగా ప్రతి చైన్కి అనేది లూబ్రికేషన్ అవుతుంది. చైన్ అనేది లైఫ్ రావ రావాలి, హీట్ అవ్వకుండా ఉండాలి అని మనకు అనుకుంటే కనుక మనం డైలీ ఎవ్రీ వన్ అవర్కి మనం లూబ్రికేషన్ అనేది చేసుకోవాలి.